సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థి సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన విశాఖపట్నానికి సంబంధించిన ఒక ప్రముఖ దేవాలయం, చాలా చాలా నిష్ఠతో భక్తితో అమ్మ నువ్వున్నావు, మా కష్టాలు మా కన్నీళ్ళు మా బాధలు అన్నిటినీ నీతో చెప్పుకుంటాం మనసారా అంటూ మనం ఆ తల్లిని మనస్ఫూర్తిగా స్మరిస్తే తన భక్తుల కష్టాల్ని తన కష్టాలుగా భావిస్తూ కరుణా కటాక్షాలను చూపుతూ ఎంతో గొప్పగా ఆదుకునే అమ్మ, అమ్మలగన్న అమ్మ మన విశాఖపట్నంలో అక్కయ్యపాలెంలో వెలుగొందినటువంటి ఎరుకమాంబ అమ్మవారి టెంపుల్. అంతమందికి చాలామందికి తెలుసండి. ఆ ఎరుకమాంబకి బుధవారం వచ్చిందంటే దూర దూర ప్రాంతాల నుంచి వచ్చి మరీ ఆ తల్లికి చల్లదనం చేస్తూ, ఆ తల్లికి నీళ్లు పోస్తూ, శుభ్రంగా అలంకరించి లక్షవారం నాడు తమ మొక్కులన్నీ తీర్చుకుంటూ ఆ తల్లికి పసుపు కుంకాలు అన్నీ కూడా సమర్పించి ఎంతో గొప్పగా ఆ తల్లిని సేవించి ఆ తల్లితో తమ కష్టాలన్నీ ఎంతో గొప్పగా చెప్పుకుంటే తమ భక్తుల కష్టాలను తమ కష్టాలుగా భావించి తనకి ఎంతో చేయూతనందించే తల్లి, తన చల్లని కరుణ చూపించే తల్లి శ్రీ ఎరుకమాంబ అమ్మవారి దేవస్థానం మన అక్కయ్యపాలెంలో ఉంది. ఈరోజు నేను చాలా చాలా ఇయర్స్ నుంచి ఆ మొక్కుని నేను తీర్చుకోవడం కోసం ఆల్మోస్ట్ సుమారుగా ఒక 10 ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో నేను అనుకున్నాను అమ్మవారికి వాటర్ పోద్దామని. ఆ వాటర్ పోయకుండా అలా ఉండిపోయింది. ఈరోజు వెళ్ళి నేను అమ్మవారికి 108 కలశాలతో నీళ్లు పోసి రావడం జరిగిందండి. అలాగే మొక్కుని కూడా నా మొక్కుని పరిపూర్ణంగా తల్లికి సమర్పించుకున్నాను. ఈరోజు మా బాబు పుట్టినరోజు సందర్భంగా నేను ఆ మొక్కును తీర్చుకోవడం చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. చాలా ప్రశాంతంగా, చాలా సంతోషంగా, ఎందుకంటే ఆ అమ్మవారి సన్నిధిలోనే ఎంతో గొప్పగా, ఎందుకంటే నిత్యానందకరి అంటూ ఆ కాశీ విశాలాక్షిని కానీ అలాగే కాశీ అన్నపూర్ణదేవిని కానీ చూస్తే ఎంత ఉప్పొంగిపోయిన భక్తులు ఈ కార్తీక పర్వదినాల్లో ఎంత అన్నపూర్ణాదేవి అర్చింతుమమ్మ మా మనవి లాలించి మము బ్రోవుమమ్మ అంటూ మనసారా ఆ తల్లిని వేడుకుంటారో అంతే నిష్టతో, అంటే అంతే దీనికి అమ్మవు నీవే అఖిల జగాలకు అమ్మలగన్న అమ్మవు నీవే, మా కష్టాల్ని కన్నీళ్ళని కాపాడు తల్లి అంటూ మనం కరుణించవే తులసిమాత దీవించవే దేవి మనసారా అంటూ ఆ లక్ష్మీ స్వరూపుడైన ఆ ఎరుకుమాంబని ఈరోజు నేను మనసారా ఆ సన్నిధిలో మనం కొలవడం జరిగిందండి.
అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ నా మనవి లాలించి నన్ను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయుడంట. ఈ కార్తీక పర్వదినాల్లో ఆ అమ్మని ఎంతో భక్తి పారవశ్యాలతో ఎంతమంది మహిళలు తమ పసుపు కుంకాలు, తమ సౌభాగ్యాలు, తమ బిడ్డలు, తమ కుటుంబాలు చల్లగా ఉండాలంటూ ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ అమ్మని మనసారా కొలుస్తూ ఆ తల్లికి తమ నిండుగా మనసుతో చల్లగా నీళ్లు పోసి ఆ తల్లికి తర్వాత పసుపు కుంకాలు అర్పించి మనం స్వయంగా వెళ్ళి దర్శించుకుని అమ్మ పాదాల మీద పసుపు కుంకుమ అర్పించి మరీ మనం పూజ చేసుకుని వచ్చే చల్లని తల్లి ఆ ఎరుకమాంబ తల్లి. ఎంత గొప్పగా ఉంటుందండి ఆ మందిరం అంటే చాలా చాలా అద్భుతం. రవి సుధాకర వహ్నిలోచన రత్నకుండల భూషిణి ప్రమిదలంబున మమ్ము నేలిన భక్తజన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. ఎందుకంటే నిత్యానందకరి వరాభయ అంటూ అన్ని దేవాలయాల్లో మనం ఎంత గొప్పగా ఆ హరహర మహాదేవ శంభో శంకర ఈశ్వర కైలాసవాస నిత్య గంగాధర ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని కొలుస్తున్నాం. ఆ అమ్మని కూడా అంతే భక్తి శ్రద్ధలతో కొలుద్దామా?